హాయ్ నమస్తే అండి, welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి chiken curry అండి. ఎప్పుడు చేసేటట్లుగా రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ కర్రీ అనేది మనకి చపాతీలు, పుల్కాలు, బిర్యానీ, వైట్ రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చికెన్ని తీసుకున్నాను, పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. దాన్ని మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక గంట పాటు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసానండి. ఇక వాటిలో ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, ఇదేమో జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు పేస్ట్ అండి. పుదీనా అయితే లేదు నా దగ్గర, పుదీనా ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పుదీనా లేదు, నేను వేయట్లేదు. ఇక జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసానండి. ఇంకా ఈ నాలుగు పేస్ట్ చేసుకోవాలి. పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవి వేసుకుని ఒకసారి మగ్గిపోయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా అన్నీ వేసుకుని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ కూడా మనకి మగ్గాలంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దామండి. మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ కొంచెం చూసుకుని వేసుకోండి. ఇంక ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకుని కదుపుకొని మూత పెట్టుకుందాం, బాగా మగ్గిపోతాయి. ఇక టమాటా కూడా నేను ఒక టమాటా వేసుకుంటున్నానండి. మీకు కొంచెం కర్రీ ఎక్కువైతే ఉల్లిపాయలు, టమాటాలు కొంచెం యాడ్ చేసుకోండి. ఇక ఈ విధంగా ఒక టమాటా అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా పేస్ట్ కింద కూడా చాలా బాగుంటుంది, కానీ ముక్కల కింద వేసేసాను నేను. గ్రేవీ బాగా వస్తుంది టమాటా వేయడం వల్ల. ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేసేసాను. కొంతసేపు మనం బాగా మగ్గిపోనిద్దాం. మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది చికెన్ అనేది. ఇంక ఈ విధంగా వాటర్ కూడా ఎక్కువ పట్టదండి ఈ కర్రీకి. మనం ఇలా మగ్గించడంలోనే ఎక్కువ బాగా మగ్గుతుంది కర్రీ అనేది. ఇంక ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం కారం ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నానండి. మ్యాగ్నేట్ చేసినప్పుడు తక్కువ వేసాను నేను, ఇక అందుకు కర్రీలో యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం తింటాం మేము. ఇంక ఈ విధంగా టూ స్పూన్స్ కారం యాడ్ చేసాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసిన పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఈ విధంగా ఒక పేస్ట్ కూడా వేసేసుకుని ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని ఇంకా మూత అయితే పెట్టేసి కొంతసేపు మగ్గిపోనివ్వాలి. ఈ విధంగా బాగా ఈ కర్రీ ఈ విధంగా ఈ పేస్ట్ వేసి చేస్తే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. అంత బాగుంటుందండి ఈ పేస్ట్ వేయడం వల్ల. జీడిపప్పు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర పేస్ట్ వేయడం వల్ల. ఇంక ఈ విధంగా అన్నీ వేసేసుకుని బాగా మగ్గిపోనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా బాగా తేలిపోతుంది. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం మసాలాలు అయితే యాడ్ చేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర పొడి టూ స్పూన్స్ ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, గరం మసాలా వన్ స్పూను.
కొద్దిగా బ్లాక్ బ్లాక్ పెప్పర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, అర స్పూను బ్లాక్ పెప్పర్. ఇంక ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మగ్గిపోయిన తర్వాత కొంచెం మనం మేతి ఆకు ఉంటుంది కదా, ఒక స్పూన్ మేతి ఆకు అలాగ నలుపుకొని వేసుకోండి పైన. కూర అనేది చాలా టేస్ట్ వస్తుందండి ఈ మేతి ఆకు వల్ల. ఎండిపోయిన మేతి ఆకు అంటారు కదా, అదేండి ఇది. ఈ విధంగా వేసుకుని మొత్తం అన్నీ ఒకసారి బాగా కలిపేసుకుని చిన్న గిన్నె చూస్తున్నారు కదా, ఆ గిన్నెతోనే వాటర్ వేసాను. ఎక్కువ కూడా యాడ్ చేయలేదండి, వాటర్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. మనకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం చిన్న గిన్నెతో అయితే యాడ్ చేసాను. చిన్న గిన్నెతో అయితే వాటర్ యాడ్ చేసానండి. ఇంక వాటర్ కూడా మగ్గిపోయింది. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.